దేవునికి స్తోత్రం అలెళూయ ప్రైజ్ దిలాట్ ప్రైజ్ దిలాట్ ప్రైజ్ దిలాట్ ఈరోజు ప్రసంగం చాలా జాగ్రత్తగా వినండి పిల్లరా ముఖ్యమైన అంశం మేము ముందు పెడుతున్నాం దేవుని కృపచేత దేవునికి స్తోత్రం చేయండి ది ప్రైజ్ ప్రైస్ ప్రైజ్ దిలాడ్ ఏంటంటే అక్షర సంబంధమైన పరిచర్య ఒకటి రెండవది ఆత్మ సంబంధమైన పరిచర్య ఈ రెండుకి తేడా ఒకటేంటి అక్షర సంబంధమైన పరిచర్య ఒకటి రెండవది ఆత్మ సంబంధమైన పరిచర్య ఒకటి అక్షర సంబంధమైన పరిచర్యకు ఉదాహరణ ఏంటంటే ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రం దాటి ఇటువైపు వస్తారు వచ్చిన తర్వాత మోసేను పర్వతం మీదకి దేవుడు పిలుస్తారు సేనాయ పర్వతం మీదకి అక్కడ దేవుని సన్నిధిలో దేవుడు అక్కడ ఉంటారు ఆయన సన్నిధిలో నలభై రాత్రులు నలభై పగలు భోజనం ఉండదు నీళ్లు ఉండవు అట్లాగే నలభై రోజులు అట్లా ఉండిపోతాడు మొసే దేవునికి స్తోత్రం ప్రైవ్ దిలాడ్ అట్లా ఉండిపోయినప్పుడు అక్కడ ధర్మశాస్త్రాన్ని అక్కడ బోధిస్తారు దేవుడు పదయాగ్లు బోధించి అంతా అయిపోయిన తర్వాత కొండ మీద నుంచి కిందలు దిగి వస్తూ ఉంటే ఆయన ఏ విధంగా ఉండాలంటే మోసే దేవుని వెలుగులో నుంచి వచ్చాడు కదండి దేవుని సన్నిధిలో నుంచి వచ్చాడు కదా మహాకాంతివంతంగా ఉన్నాడు ఆ కాంతిని ఇజ్రాయేలు చూడలేకపోయారు అందుకని మోసే ఏం చేశాడంటే ముసుగు వేసుకుంటాడు అదే ఇక్కడ చదివి మీకు వినిపిస్తాం రెండో కొరింద్రియులు మూడో అధ్యాయము ఎనిమిది వచ్చినాను మరణ కారణమగు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరములతో సంబంధమైనదైనను కూడిన కూడినదయ్యను అందుకే మోసే ముఖము మీద ప్రకాశించుచుండిన ఆ మహిమ తగ్గిపోయిన నేను ఇజ్రాయేలీలు అతని ముఖము చూడలేకపోయేది అరెలుయ్యా ప్రైజ్ దిలాడు అట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమగల దేవుణను దేవునికి స్తోత్రిలుయ్యా ప్రైజ్ దిలాడు కొండ మీద పదయాక్రలు పొందిన తర్వాత మోసే ఆయన ఆయన మీద ఉన్నటువంటి కాంతి క్రమేణ తగ్గిపోతే వచ్చి వచ్చింది ఆ విధంగా తగ్గిపోయేదే అంత మహిమ కలదైతే ఆత్మ సంబంధమైన పరిచర్య ఇంకా ఎంత గొప్ప మహిమ కలదిగా ఉంటుందండి దేవునికి స్తోత్రం చేయండి ప్రైజ్ జిలాడు ఇప్పుడు ఏ పరిచర్య మందే పరిచర్య ఆత్మ సంబంధమైన పరిచర్య మంది పిల్లరా మరి తగ్గిపోనదే మూడో అధ్యయం పదకొండవం తగ్గిపోనదే మహిమగలదై ఉండేది ఎడరా నిలుచున్నది మరి ఎక్కువ మహిమగలదై ఉండదు కదా ప్రైజ్లా ఇప్పుడు ధర్మశాస్త్రం బోధించేటప్పుడు కొండ మీద నుంచి దిగి వచ్చిన వచ్చి మోషే మోసే ముఖం చూడలేకపోయారు అప్పుడు మోషే ముఖాన్ని కప్పుకున్నాడు దేవుని యొక్క వాక్యం బోధించేటప్పుడల్లా కూడా ముఖాన్ని కప్పుకున్నాడు ఎందుకంటే చూడలేకపోయాడు మోసేని దేవుని శక్తి ఆవరించింది మోసేని మరి అదే క్రమేణా తగ్గిపోతూ వచ్చింది ఆ యొక్క పరిచర్యే అంత మహిమగలదైతే ఆత్మ సంబంధమైన పరిచర్య అంటే యేసుప్రభువే మనలో ఉన్న పరిచర్య అదే లీయా ఆత్మ సంబంధమైన పరిచర్య ఏంటండి యేసుప్రభు యొక్క ఆత్మ మనలో ఉండి నడిపించే పరిచర్య ఎంత గొప్పదండి బ్రీడారా దేవునికి స్తోత్రం ఆ పరిచర్కి అద్భుతాలు జరుగుతాయి దేవుని మరమాలు తెలుస్తాయి దేవుని కార్యాలు జరుగుతాయి సమస్తము జరుగుతాయి ప్రియారా ఇది తగ్గిపోదు దేవుడికి స్తోత్రుయ ప్రిలా ప్రిలా ప్రైస్ తిలాడ్ అదే ప్రియారా క్షర సంబంధమైన పరిచర్యకును ఆత్మ సంబంధమైన పరిచయకులు తేడా అదే ఇప్పుడు యశు అని విశ్వసించి మనం పరిచర్ చేసినా ఆ పరిచర్య మీరు విన్నా ఆత్మ సంబంధమైన పరిచయం కింద వస్తుంది ప్రియారా దేవుని ఆత్మ సంబంధమైన పరిచయం కింద వస్తుంది అది తగ్గిపోదు ప్రియారా మన మరణం వరకీ కూడా ఇదే విధంగా యశు ప్రభు ఉండి ఎస్అప్ప మళ్ళా ఉండి ప్రభు మళ్ళా ఉండి మనల్ని నడిపిస్తారే తప్ప బ్రీడారా అది తగ్గిపోయేది కాదు బ్రీడారా దేవునికి అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఇజ్రాయేలీలు మూష వెళ్ళిపోతారు కదండి సీరాయ్య పర్వతం మీదకి వెళ్ళిపోయినప్పుడు వీళ్ళకి మోసే ఏమైపోయాడు లేడు లేడు అనుకుంటున్నారు వీళ్ళు అక్కడ ఉన్నదేమో మోసే నలభై రాత్రులు నలభై పగళ్ళు అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఇజ్రాయిల్ కింద మోసే లేడు వెళ్ళిపోయాడు అందుకని ఇక్కడ మన నడిపించడానికి ఎవరు లేరు దేవుడు ఎవరు లేరు అనే ఉద్దేశంతో ఒక పోత దోడను తయారు చేస్తారు ఐగుప్తు దేశం నుంచి తీసుకొచ్చిన బంగారంతో కానీ వెండితో కానీ వస్తువులతో కాని ఒక పోతదోడంతో తయారు చేసి ఈ పోత మమ్మలను ఐగుప్తు దేశం నుంచి తీసుకుని వచ్చినది అని దానికి మొక్కుతారు పిల్లరాండి దేవుని ఆత్మ లేకపోతే ప్రభు లేకపో ఆత్మ లేకపోతే దేవదేవుని ఆత్మ లేకపోతే జరిగేది అదే కార్యక్రమం ప్రతి మనిషిలో కూడా పిల్లారా అందుకని ఆత్మ సంబంధం పరిచర్య అంత గొప్పది ఇక్కడ రాయపడింది పిల్లారా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఆత్మ కావాలి పిల్లారా దేవునికి స్తోత్రం అందుకని నేను దేవుని ఆత్మ కావాలి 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 అని నేను మొత్తుకునేది అందుకే అక్షరార్థమే ఇప్పుడు బైబిల్ చదువుతామండి బాగానే ఉంది ఇదివరకు ఏం జరిగిందో అది తెలుస్తుంది మనకి ఇటువంటి ఏ కార్యాలు జరిగిందో మనకు తెలుస్తుంది మనకి కానీ అది అక్షరాత్మైన పరిచర్య అది ఆత్మ అట్లా కాదు ఏసై నీలో ఉండాలి ఆత్మ సంబంధమైన పరిచర్య కానీ సంబంధమైన విశ్వాసాలు కానీ ఎవరైనా కానీ ఏ నీలో ఉండాలి ప్రభు నీలో ఉన్నప్పుడు గ మన కార్యాలు భూలో కార్యాలన్నీ కూడా సమసిపోతాయి మనం దేవునికి ఇష్టమైన కార్యాలు చేయగలుగుతాం ప్రభుకి ఇష్టమైన కార్యాలు చేయగలుగుతాం అదే ఆత్మ యొక్క గొప్పతనము మహిమ ప్రియడారా దేవునికి స్తోత్ర ఇప్పుడు రెండో కొరంజీలు మూడో అధ్యాయము పన్నెండు పదమూడో చోల్చూడు ఒక్కసారి తగ్గిపోవలస మహిమ అంతమును ఇజ్రాయేలీలు తేరి చూడకుండినట్లు మోసే తన ముఖం మీద ముసుకు వేసుకొనిను మేమట్లు చేయక ఇట్టి నిరీక్షణ కలవారమై బహుధైర్యముగా మాట్లాడుచున్నాము దేవునికి ఇష్ట ఈ గారికి ఉన్న ధైర్యం ఏదండి పౌరు గారికి ఉన్న ధైర్యం ఆత్మ పరిచారకుడు ఆయన శిష్యులందరూ కూడా ఆత్మ పరిచారకులే ఆత్మచేత వాడబడే వాళ్ళే దేవుని ఆత్మచేత వాడబడే వాళ్ళే అట్లాగే మనం కూడా దేవుని ఆత్మ పొందినప్పుడు ప్రభువు ఆత్మ పొందినప్పుడు ఏస ఆత్మ పొందినప్పుడు అట్లా ముందుకు దూసుకుపోతాం ప్రియలారా దేవునికి మరియు పద్ధతులు వచ్చిన మరియు వారి మనసులు ఆయన చూశారండి అయినా సరే అప్పుడు ఎప్పుడు మోసే చెబుతూ ఉండగా దేవుని వాక్యం చెబుతూ ఉండగా వారి మనసులో కఠినములాయరు కనుక నేటి వరకు పాత నింబందున చదువుబడినప్పుడు అది క్రీస్తులంద కొట్టివేయబడేదని వారికి తేటపరచబడక ఆ ముస్కే నిలిచి ఉన్నది అర్థమైందా అందుకనే ఇజ్రాయలీలు ఇప్పటివరకు కూడా యేసు ప్రభువుని అంగీకరించాల ఎందుకంటే మోసే శాస్త్రం మోసే ధర్మశాస్త్రం చదివినప్పుడల్లా ఆ ముష్కే కనపడుతుంది వాళ్ళకి యేసు ప్రభు కనపడలా ప్రభు గారి పట్ల ముసుకే కనబడుతుంది పాత అంతా కూడా ప్రభు కొట్టివేశారు కొట్టివేశారంటే తీసేయలా ఇక్కడ అర్థం చేసుకోవాలి కొట్టివే యేసు ప్రభు పాటించారు పాత నిబంధనంతా కూడా ఆయన పాటించారు అందుకని ధర్మశాస్త్రం అంతా కూడా ఆయన నెరవేర్చారు కనుక మనము ధర్మశాస్త్రం పోవక్కర్లా యేసు ప్రభునందు విశ్వసించినప్పుడు ప్రభుని విశ్వించినప్పుడు దేవదేవుని విశ్వించినప్పుడు మనము ధర్మశాస్త్రం పాటించినట్లే దేవునికి స్తోత్రం మరిలు ఇయ్య ప్రయస్థిలాడు ఎందుకని ధర్మశాస్త్రం అంతా కూడా పాటించిన యేసు వారు ఉన్నారు ఇక్కడ ధర్మశాస్త్రం అంతా కూడా మోసే ధర్మశాస్త్రం అంతా కూడా పాటించిన యేసు వారు ఉన్నారు ఇక్కడ యేసు ప్రభు వారి ద్వారా మనము రక్షించబడతాము కాని పిల్లారా యేసు ప్రభు లేకుండా ఏసై లేకుండా దేవాదేవుడు లేకుండా ఏ వ్యక్తి కూడా ఏ కుటుంబము కూడా ఏ దేశము కూడా రక్షించవలేడు దేవునికి అర్థమైంది యేసు ప్రభు కలిగిన యేసు ప్రభు ఆత్మ కలిగినటువంటి పరిచర్యే ఆత్మ సంబంధమైన పరిచర్య దేవునికి స్తోత్ర మైలు ఇయ్యా ప్రైస్ తిలాట్ ప్రైస్ తిలాట్ అర్థమవుతుందిగా కొంచెం కష్టమైన ప్రసంగమే కానీ అర్థమయ్యే భాషలో చెప్తున్నా అవునా కాదా ఏదండి ఇప్పుడు చెప్పండి ఇప్పుడు ఏం చెప్పుకోను అక్షర సంబంధమైన పరిచర్యకి ఆత్మ సంబంధమైన పరిచర్యకి తేడా ఏంటి అంటే అక్షర సంబంధమైన పరిచయకేమో యశు ప్రభు లోపల ఉండడం మనలో ఉండడం అర్థమైందా దేవుని ఆత్మ మనలో ఉండడం ఉండదు ఇది అక్షర సంబంధమైన పరిచర్యకి దేవుని ఆత్మ మనలో ఉండదు వరికి అక్షర చదువుకొని చెప్పకుండా పోతారు ఇంట పోతారు అంతే కానీ రెండోది లేదు ఆత్మ సంబంధమైన పరిచర్య యేసుప్రభులు గ్రహించి యేసుప్రభులు ప్రేమించి యేసు ప్రభుత్వ విశ్వాసం ఇచ్చి దేవుని ఆత్మను పొంది అప్పుడు దేవుని ఆత్మ ద్వారా మనం చెప్పబడుతుంది వినబడుతుంది వింటాము అన్ని కార్యాలు చేస్తాం ప్రియారా దేవునికి సంబంధించిన కార్యాలు దేవునికి స్తోత్ర అర్థమైందా అక్షర సంబంధమైన పరిచర్యకులు ఆత్మ సంబంధమైన పరిచర్యకులు అది అక్షర సంబంధమైన పరిచర్యకి దేవుని చూడలేడు ఆత్మ సంబంధమైన పరిచర్యకు యస్ ప్రభుని చూస్తాడు ప్రియారా నీకు దేవుణ్ణి చూడాలని ఉందా మీకు చూడాలని ఉందా ఎత్తండి అలా ప్రైవ్ దిలాడు కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుని ఆత్మ కలిగి ఉండాలి దేవుని ఆత్మ లేకపోతే దేవుణ్ణి వేసుకున్న పోయి చూడలేడు ప్రా ఆయన వెళ్ళిపోతూ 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 మనం అనాథులము అని మనం అనాథులమై ఉన్నామని మనకు పరిశుద్ధాత్మను పంపించారు అక్కడికి వెళ్ళి శిష్యులే సరే పరిశుద్ధాత్మ లేనంత కాలము కూడా ఆయన వెళ్ళిపోయిన తర్వాత దేవుణ్ణి వెమనించలేకపోయారు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వచ్చిందో పెంత కోస్తు తిరుమలం పెంత కోస్తు అంటే యాభై అవ రోజు అని అర్థము పెంత కోస్తు తినమని ఎప్పుడైతే పరిశుద్ధాత్మ వచ్చిందో అప్పుడు దేవుని కోసము తన ప్రాణాలను ఇవ్వడానికి కూడా తగించారు పిల్లరా దేవునికి స్తోత్ర పరిశుద్ధాత్మ లేకపోతే మనం దేవుని కోసం ఏం చేయలేము మన కోసం మనం ఏం చేసుకోలేము దేవుని కోసం అసలు చేయలేము పరిశుద్ధాత్మ ఉంటేనే సమస్తం సాధ్యమవుతుంది దేవునికి స్తోత్రం మరీలు ఇయ్యా అర్థమైందండి అర్థమవుతుందిగా అని తర్వాత ఇది కూడా కొద్ది చదివి ముగించుకుందాం రెండో కొన్ని మూడో అధ్యాయం పదిహేను పదహారు వచ్చిన నేటి వరకును మోసే గ్రంథము వారు చదివినప్పుడల్లా ముసుగు వారి హృదయముల మీద ఉన్నది కానీ వారి హృదయము ప్రభు వైపు ఎప్పుడూ తిరుగునో అప్పుడు ముస్సుకు తీయ వేయబడేదో అల్లే లు ప్రైజ్లా అర్థమైందండి ఏమర్థమైంది ఏమర్థమైంది ఎప్పుడైతే దేవుళ్ళలోకి మారుతారో ప్రభులోకి మారుతారో ఏ మారుతారో అప్పుడు వారి ముసుగు తీయ తీయబడుతుంది ఇప్పుడు ముసుగులోనే ఉన్నావు క్రీస్తు తెలియని వాళ్ళందరూ ముసుగులోనే ఉన్నారు క్రీస్తు తెలియని వాళ్ళందరూ ముసుగులోనే ఉన్నారు ముసుగు ఎప్పుడు తీయబడుతుంది ముసుగు ఎప్పుడు తీయబడుతుంది యేసు ప్రభుని ఎప్పుడైతే అంగీకరిస్తావో యేసు ప్రభుని ఎప్పుడైతే నువ్వు చేర్చుకుంటావో యేసు ప్రభుని ఎప్పుడైతే నువ్వు ప్రేమిస్తావో అప్పుడు నీకున్న ముసుగు తీయబడుతుంది నీకు ముసుగు తీయబడిందా లేదా చెప్పండి మీరు ముసుగు వేసుకుని ఈ ముసుగు కాదు మీరు అనేది ముసుగు ముసుగు అంటే దేవుణ్ణి తెలుసుకోకపోవటమే ముసుగు వేసుకోవటం దేవునికి స్తోత్రం మోసకి అక్కడ టైంలో జరిగింది దేవునికి స్తోత్రం అనే ప్రైజ్ తిలాడడం వేసు ప్రభు విశ్వించినప్పుడు ముసుగు తీయబడుతుంది అని వ్రాయిబడి ఉన్నాయి తర్వాత ఆఖరిది రెండో కొన్ని వేల మూడో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచ్చినాను ప్రభువే ఆత్మ చూసారండి ఇక్కడ ప్రభువే ఆత్మ ఆత్మ ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వాతంత్ర్యము ఉండను మనం ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అర్థమోని ప్రతిబింబింప చే చేయించు మహిమ నుండి అధిక మహిమను పొందుతున్నాము ప్రభువు ఆత్మ చేత ఆ పోలి మార్చబరుచున్నాము అబ్బా ఏం చెప్పారండి అసలు ఇక్కడ ఆత్మని ప్రభు ప్రభు ఆత్మ ప్రభువే ఆత్మ ఆత్మనే ప్రభు అన్నారు ఇక్కడ మన ప్రభు ఎవరు దేవుని ఆత్మ దేవుడు ఎవరు మన ప్రభు తండ్రి ఎవరు మన ప్రభు తండ్రి కుమార పరిశుద్ధి ఆత్మదేవుడు ముగ్గురు కూడా ప్రభులే దేవునికి స్తోత్రం అర్థమవుతుందా ఎప్పుడైతే దేవుని యాపం ఉంటుందో మనలో ఎప్పుడైతే దేవుని యాపం పొందుతామో మనం స్వతంత్రంగా మార్చబడతాం స్వతంత్ర జీవితాన్ని జీవిస్తాం ఎట్లా స్వతంత్రం అవుతాము అంటే ఎట్లా స్వతంత్ర జీవితం వస్తుంది అంటే మనం ఎవరో మనుషులు చెప్పక్కర్లేక మనలో ఉన్న దేవుడే మళ్ళమన్న ఆత్మయే మళ్ళమన్న ప్రభువే నువ్వు ఈ విధంగా చేయాలి ఈ విధంగా నడవాలి ఈ విధంగా మాట్లాడాలి ఈ విధంగా ఉండాలి అని మనం నేర్పుతారు పిల్లారా దేవృష్టోత్ర అదే స్వాతంత్ర్యం అంటే ఆ స్వాతంత్రం ఎప్పుడైతే మనం పొందగలుగుతామో ఎప్పుడైతే మనం ఆ స్వాతంత్రై తో పొందు మనం దేవుని పోలికగా మార్చబడుతున్నాం అన్నమాట దేవునికి పిల్లలు పుట్టారనుకోండి ఎవరికన్నా తండ్రి పోలికో తల్లి పోలికో ఏదో పోలిక ఉంటుంది అవునా కదా అండి అవునండి అట్లాగే పిల్లారా ప్రభునంద నూతనంగా జన్మించినవాడు ప్రభు రోజు కొత్తగా జన్మించినవాడు ప్రభు పోలికతో మనం జీవించాలి నేర్చుకోవాలి ప్రభు ఏ విధంగా జీవించాడో ఏ విధంగా మాట్లాడాడో ఏ విధంగా నడిచాడు అవన్నీ కూడా ప్రభు చూసి మనం నేర్చుకోవాలి మన మార్గము ఏ సుప్రభువే అదే అండి ప్రభువు చేత ఆ పోలికగానే మార్చబరుచున్నాము దేవునికి స్తోత్రిని ఇయ్యా ప్రయస్తిలో అర్థమైంది కదా ఏమర్థమైంది ఆత్మ సంబంధులుగా మనం మార్చబడాలి అంటే ఆత్మ సంబంధులుగా మార్చబడాలి అంటే దేవుని మనలో ఉండాలి అంతగానే యశ ప్రభు ఎన్నోసార్లు చెప్తారు కదండి ఆత్మ లేనివాడు నావాడు కాదు ఆత్మ ఉండాలి ఆత్మ ఉండాలి ఆత్మ కోల్పోయే కదా ఆదో పాపంలో పడింది పాపంలో పడ్డాక ఎన్నో కష్టాలు అనుభవించారు శ్రమలు అనుభవించారు దేవుడు చివరికి యశ్వభా రక్తాన్ని చిందించి మానవ కోటి అందరికీ రక్షణ ఇచ్చాడు దేవునికి స్తోత్రమని ఇయ్య ప్రయస్తిలా ప్రయస్తిలాడు ప్రార్థించుకుందాం మీ పాదాల కొందరులు వస్తే స్తోత్రములు పరిశుద్ధి మీ కొందరు పరిశుద్ధి రామిక స్తోత్రం ప్రభా పరమోజున మీ కొందరు పరమోజునామిక స్తోత్రం ప్రభా అడుకుని ఒట్టిన పోయి బిడ్డలందరిపై మీకు అస్తం వచ్చాడు ప్రభా అయా మీ ఆత్మచ్యత్ నడిపిస్తారని తలస్తూ ప్రభ అనుకుంటే ఈ ప్రార్థన తినచినేసి ప్రభు దీవెన పడుతున్నాడుకొని అడుగుతున్నాము తండ్రి సమస్త మహిమ గంతా ప్రభావాలు మీకు నామానుగా చంద్రగా ప్రైజ్ దిలాడు ప్రైజ్ దిలాడ్ ప్రైజ్ తిలా